హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వైద్యనాథ్ జ్యోతిర్లింగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పూర్వోత్తరే ప్రజ్వలికానిధానే సదా వసం తం గిరిజాసమేతం సురాసురారాధితపాదపద్మం శ్రీవైద్యనాథం తమహం నమామి. భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఐదవ జ్యోతిర్లింగం వైద్యనాథ్ జ్యోతిర్లింగం. కృత, త్రేతా మరియు ద్వాపర యుగములలో శివకేశవులు పలు పర్యాయములు దానవులను శిక్షించి భక్తులను ఋషులను రక్షించుటకు అనేక అవతారాలు ధరించారు. శివకేశవుల దివ్యక్షేత్రాలు వారు రూపుదాల్చిన పేర్లతో పిలువబడుతున్నాయి. ద్వాదశ జ్యోతిర్లింగ నామములతో శివక్షేత్రములు ఉత్తరమున కేదారేశ్వర్ నుండి దక్షిణమున రామేశ్వరం వరకు, తూర్పున జార్ఖండ్ రాష్ట్రములోని వైద్యనాథ్ నుండి పడమర గుజరాత్లోని సోమనాథ్ వరకు వివిధ రాష్ట్రములలో ఉన్నాయి. శివక్షేత్రములు అరవై నాలుగు నందు పన్నెండు క్షేత్రాలు ద్వాదశ జ్యోతిర్లింగులుగా ఖ్యాతి పొందాయి. ప్రారంభంలో జ్యోతిర్లింగాలు ఆది అంతములేని ఒక స్తంభ ఆకృతి పోలిన శివలింగాలు. కేదార్నాథ్ తప్ప ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములలో శివుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. జ్యోతిర్లింగాలు వివిధ క్షేత్ర కథనాలతో ఖ్యాతి పొందాయి. జార్ఖండ్ రాష్ట్రంలో జైషీద్ రైల్వే జంక్షనుకు ఏడు కిలోమీటర్ల దూరములో డియోఘర్ నందుకల వైద్యనాథ్ జ్యోతిర్లింగంను స్థానికముగా బాబాభైద్యనాథ్ ధామ్ అని పిలువబడుచున్నది. వైద్యనాథ్ జ్యోతిర్లింగముపై భిన్నాభిప్రాయములు ఉన్నాయి. నాందేడ్ వద్ద పర్లీ భైధ్యనాథ్ జ్యోతిర్లింగమని భావించినను వాస్తవంగా లభ్యమైన సమాచారం ప్రకారం జగద్గురు ఆదిశంకరాచార్యులవారి ప్రవచనం ప్రకారం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఐదవది అయిన వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలో డియోఘర్ నందున్నది. రైల్వే సౌకర్యం కల జైషీద్ రైల్వే జంక్షను వరకు ప్రయాణించి జైషీద్ నుండి రోడ్డు మార్గంలో సమీపమునందున్న డియోఘర్ చేరుట సులభం. డియోఘర్ బస్ స్టేషను సమీపంలో ఆలయానికి దగ్గరగా మధ్యతరహా నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. వారణాసి యాత్ర చేయునప్పుడు వారణాసి నుండి జైషీద్ రైలులో చేరి జ్యోతిర్లింగ దర్శనం అయిన పిమ్మట హౌరా, వారణాసి రైల్వే లైనులో జైషీద్ ఉండుటవల్ల మరలా సాయంత్రం రైలునందు వారణాసి కాని హౌరా కాని చేరవచ్చు. విమాన ప్రయాణం చేయువారు పాట్నా నుండి కానీ వారణాసి నుండి కానీ రైలులో జైషీద్ చేరవచ్చు. వైద్యనాథ్ ప్రముఖ ఆరోగ్య కేంద్రం మరియు తీర్థయాత్ర ప్రదేశం. రావణుడు శివుని లంకకు తీసుకువెళ్ళునప్పుడు మార్గమధ్యంలో అతని ప్రయాణం నందు ఉల్లంఘన నిమిత్తము నిలువరించిన ప్రదేశము డియోఘర్. అందువలన రావణుడు శివుని లంకకు తీసుకుని వెళ్ళు కార్యమునందు విఫలమై శివుడు ఇచ్చట ప్రతిష్ఠింపబడ్డాడు. అందువలన ఈ క్షేత్రం బైద్యనాథ్ ధామ్గా, శివుడు బాబావైద్యనాథ్గా పిలువబడుతున్నారు. ఈ ఆలయం ప్రతి సంవత్సరం భక్తులను తండోపతండములుగా ఆకర్షించుచున్నది. వైద్యనాథుని భక్తి శ్రద్ధలతో పూజించిన బాధలన్నిటి నుండి విముక్తి కలిగి మోక్షం పొందేదరని ప్రసిద్ధి. గంగానది దక్షిణ తీరంలో ఉన్న పల్లె మరియు పట్టణాల నుండి శ్రావణమాసంలో లక్షల కొలది భక్తులు నలభై రోజులపాటు గంగదీక్ష ధరించి కావిళ్లనందు గంగనీటిని బిందెలలో, పాత్రలతో వందల కొద్దీ కిలోమీటర్లు పాదరక్షలు లేకుండా ఎచ్చటను ఆగకుండా కాలినడకపై ప్రయాణించి వైద్యనాథుని గంగాజలంతో అభిషేకిస్తారు.
బాబా వైద్యనాథ్ ఆలయము జ్యోతిర్లింగముగానే కాకుండా సతీదేవి శరీరభాగము పడిన యాభై ఒకటి శక్తిపీఠములలో ఒకటిగా పేరొందినది. వైద్యనాథ్ జ్యోతిర్లింగం ఐదు అంగుళాల వ్యాసం కలిగిన స్తూపాకార రూపంలో నాలుగు అడుగుల అగ్నిపర్వతపు రాయి యొక్క పెద్ద పలక మధ్యలో దర్శనం ఇస్తుంది. లింగం యొక్క లోతును ఊహించలేరు. గుప్తవంశపురాజులలో చివరి వాడైన ఆదిత్యసేన గుప్తుని కాలం నుండి అనగా సుమారు పద్నాలుగు వందలు సంలకు పూర్వము నుండి ఆలయము ప్రాచుర్యంనందున్నది. రాజా మాన్ సింగ్ మానస సరోవరం పేరుతో ఒక కోనేరు నిర్మించాడు. ఆలయము తూర్పుముఖముగా నుండి సుమారు డెబ్బై రెండు అడుగుల ఎత్తుకల గోపురంతో సాదారాతితో నిర్మించబడింది. గోపురంపై మూడు బంగారు పాత్రలు, ఐదు త్రిశూలం ఆకారములో కత్తులు మరియు చంద్రకాంతమణి అను ఎనిమిది రేకుల కమలము ఉన్నాయి. భైధ్యనాథ్ ఆలయ సముదాయంలో పార్వతీదేవి, మహాకాళి, జగజ్జనని, కాలభైరవ మరియు లక్ష్మీనారాయణుడు మొదలైన ఇరవై రెండు దేవతల ఉపాలయాలు ఉన్నాయి. ప్రధాన భైద్యనాథ ఆలయం చేర్చి పార్వతీదేవి ఆలయం ఎర్రటితాళ్లతో కట్టబడి శివ, శక్తుల ఐక్యత తెలుపుతుంది. ఆలయ సముదాయం నందు గణేశునికి ఉపాలయం ఉంది. కన్వర్ యాత్ర అనేది శివభక్తులు సంవత్సరాని ఒకమారు జరిపే తీర్థయాత్ర. దీనిని బోలే అని కూడా పిలుస్తారు. ఈ యాత్ర నిమిత్తం శివభక్తులు దీక్షధరించి గంగానది పవిత్ర జలాలను తీసుకురావడానికి బీహార్లోని సుల్తాన్పూర్లోని హిందూ పుణ్యక్షేత్రాలకు వెళతారు. జార్ఖండ్లోని బైద్యనాథ్ ఆలయంలో బైద్యనాథునికి సమర్పించేందుకు లక్షలాది భక్తులు నలభై రోజులపాటు గంగాదీక్ష ధరించి సుల్తాన్పూర్ నుండి పవిత్ర గంగాజలాన్ని సేకరించి కావిళ్లపై గంగనీటిని బిందెలలోనూ కేన్లలోనూ తీసుకుని నూట ఎనిమిది కిలోమీటర్లు ఎచ్చట ఆగకుండా కాలినడకపై పయనించి బైద్యనాథ్ ధామ్ చెరి బైద్యనాథుని తాము తెచ్చిన గంగాజలంతో అభిషేకం చేసేదరు. యాత్రికులను డాక్ బామ్ అని పిలిచేదరు. సోమనాథ్, రామేశ్వరం మరియు శ్రీశైలంలలో వలెనేకాక భైద్యనాథునికి భక్తులే స్థానిక పాండాల సాయంతో స్వయంగా అభిషేకం చేయవచ్చు. ఆలయమునకు ఒకే ద్వారము ఉండుటవలన ఆలయ ప్రవేశము మరియు నిష్క్రమణ కష్టం. కావున శ్రావణమాసం నందు పర్యటించుట శ్రేయస్కరం కాదు. సింహారాశికి చెందిన స్త్రీ పురుషులు భైద్యనాథ్ జ్యోతిర్లింగం దర్శించి అర్చించిన దోషములు తొలగునని చెప్పబడినది. భైద్యనాథుని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయిన అన్ని బాధల నుండి విముక్తి పొంది మోక్షము పొందెదరని ప్రసిద్ధి. శివుడు ప్రారంభంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రాత్రి జ్యోతిర్లింగంగా కనిపించాడని నమ్ముతారు. అందువలన జ్యోతిర్లింగానికి ఆరుద్ర నక్షత్రం రోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి. దాక్షాయని లేదా సతీదేవి పర్వతరాజు హిమవంతుడు మరియు అతని భార్య మేనక కుమార్తె పార్వతిగా పునర్జన్మ పొందింది. పార్వతి ఆలయం బైద్యనాథ్ ఆలయంతో ముడిపడి శివునితో శక్తి ఐక్యత చూపుతుంది. మత్స్యపురాణం ఈ ప్రదేశం ఆరోగ్య బైద్యనాథ్ అని తెలుపుతుంది. ప్రజలను నయం చేయలేని వ్యాధుల నుండి విముక్తి చేయడంలో శక్తి శివుడికి సహాయం చేస్తుంది.
పురాణ గ్రంథముల ప్రకారము అనేక కథనాలు ఉన్నను ముఖ్య కథనం ప్రకారం లంకాధిపతి అయిన రావణుడు ఒకదాని పిమ్మట ఒకతల చొప్పున తన పదితలలను శివునికి అర్పించిన ప్రదేశం భైద్యనాథ్. అదిచూచిన శివుడు భువిపై అవతరించి రావణుని గాయములను నయంచేసి శివుడు వైద్యునిగా పిలువబడ్డాడు. మత్స్యపురాణం నందు ఈ దివ్యక్షేత్రం ఆరోగ్య భైద్యనాథ్ అని వర్ణించబడి మహాశక్తి శివునికి స్థానిక ప్రజలను దీర్ఘవ్యాధులు ఉపశమింప చేయుటకు వైద్యం చేయుటలో సహకరించింది అని తెలుపబడింది. ఆలయం అన్ని సాధారణ రోజుల్లో ఉదయం నాలుగు గంటలకు తెరువబడుతుంది. ఓ నాలుగు నుండి ఐదున్నర వరకు ప్రధాన అర్చకునిచే షోడపచార పూజ జరుపబడుతుంది. అటు పిమ్మట భక్తులు శివలింగమును అర్చించుటకు అనుమతింపబడతారు. అర్చకులు లింగముపై జలము చిలుకరించి పిమ్మట యాత్రికులు లింగముపై జలమును, పువ్వులు మరియు బిల్వదళములు ఉంచుటకు అనుమతింపబడతారు. సోమనాథ్, రామేశ్వరం మరియు శ్రీశైలం వలెకాక వైద్యనాథునికి భక్తులు స్థానికులైన పాండాలు అనబడు పూజారుల సహాయంతో స్వయంగా అభిషేకం చేయవచ్చు. గర్భగుడికి ఒకే ద్వారం ఉండటం వల్ల ఆలయ ప్రవేశం మరియు నిష్క్రమణ కష్టం. కావున శ్రావణమాసంలో జార్ఖండ్ రాష్ట్రం మరియు పరిసర రాష్ట్రాలైన బీహార్, పశ్చిమ బంగాల్ నుండి కూడా గంగదీక్ష తీసుకున్న భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. కావున ఆమాసంలో ఆలయ దర్శనం శ్రేయస్కరం కాదు. సింహారాశికి చెందిన స్త్రీ పురుషులు వైద్యనాథ్ జ్యోతిర్లింగమును అర్చించిన జాతక దోషములు తొలగునని చెప్పబడింది. ఆలయము ఉదయం నాలుగు నుండి మధ్యాహ్నం మూడున్నర వరకు తిరిగి ఆరు గంటలకు తెరువబడి రాత్రి తొమ్మిది గంటలకు మూసివేయబడుతుంది. సాయంత్రము ఆరు గంటలకు గుడి తెరచినప్పుడు అలంకరణ పూజ జరుపుతారు. శ్రావణమాసంలో ఆలయం సమయం పొడిగింపబడుతుంది. జయదుర్గ శక్తిపీఠం శక్తిపీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్త చరిత్రను వివరిస్తూ దక్ష ప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేక శక్తిపీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్త చరిత్రను వివరిస్తూ దక్ష ప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేక సతీదేవి యోగాగ్నిలో దహనమైంది. సతీదేవి ఆత్మాహుతి శివునికి తెలిసి క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసం చేయమని ఆదేశించాడు. విష్ణువు దక్షుని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొన్నా అతన్ని నిలువరించడం సాధ్యం కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృత శరీరాన్ని భుజంపై ధరించి జగద్రక్షణ కార్యం విస్మరించాడు. దేవతల ప్రార్థనల వల్ల విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండించి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు ఆవిభక్త హిందూదేశం నందుపడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన యాభై ఒకటి ప్రదేశాలలో పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుని దర్శించిన పిమ్మట మాత్రమే శక్తిపీఠం దర్శన ఫలితం సిద్ధించునని తెలుపబడింది. యాభై ఒకటి శక్తిపీఠాల్లో జయదుర్గ శక్తిపీఠం ఛత్తీస్గఢ్ రాష్ట్రం జైషీద్ రైల్వే స్టేషన్ నుండి ఏడు కి మీ దూరంలోని దియోఘర్ నందున్న వైద్యనాథ్ ధామ్ ఆలయ సముదాయంలో బాబా వైద్యనాథ్ జ్యోతిర్లింగంతో పాటు స్థాపితమైనది. సతీదేవి శరీరం నుండి ఇక్కడ పడిన సతీ హృదయాన్ని శివుడు దహనం చేశాడని, అందువల్ల ఈ ప్రదేశాన్ని చితా భూమి అంటారు అని పురాణాలు చెబుతున్నాయి.
సతీదేవి జయదుర్గగా, భైరవుడు వైద్యనాథునిగా ఇచ్చట పూజించబడుతున్నారు. సతీదేవి హృదయం పడటం వల్ల శక్తిపీఠాన్ని హరదపీఠం అంటారు. శక్తిపీఠం వైద్యనాథ్ ప్రధాన ఆలయానికి ఎదుటుంది. రెండు ఆలయగోపురాలు ఎరుపురంగు పట్టుదారాలతో కలుపబడి ఉంటాయి. రెండు శిఖరాలను కలుపుతూ పట్టువస్త్రం కట్టిన దంపతులు శివపార్వతుల ఆశీస్సులతో సంతోషకరమైన జీవితం గడుపుతారని భక్తులు నమ్ముతారు. డెబ్బై రెండు అడుగుల ఎత్తైన ఆలయం నందు వివిధ దేవతల చిన్న చిన్న ఆలయాలున్నాయి. గర్భాలయంలో రాతిపలకపై దుర్గ మరియు పార్వతి విగ్రహాలు దర్శనమిస్తాయి. భక్తులు పలకపైకి ఎక్కి పువ్వులు, పాలు సమర్పిస్తారు. త్రిపురసుందరి, త్రిపురభైరవి పేర్లతో దేవిని పూజిస్తారు. వీరితో పాటు గణేశుని, రావణాసురుని దేవి అర్చకులుగా పూజిస్తారు. జయదుర్గ శక్తిపీఠం కుష్ఠువ్యాధియున్న భక్తులు ఉపశమనం పొందే పుణ్యక్షేత్రం. వైద్యనాథ దర్శనం సర్వరోగ నివారణం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.